ఫ్రీ పెట్టే బాధలు తినే ఆహారాల మీద ఫ్రీ తక్కువ చేస్తే అందరం మంచిగా అనుకుంటా మహిళల కోసమే గానీ బస్కిరాయి తీసేయాలి కొట్లాటలు పంచాదులు నూనె మీద అన్నిటి మీద తక్కువ చేయాలి మంచి బస్ వేల దాకా ఏమద్దు ఏమొద్దు కోటిష్ పర్ల గాని రైతు బంధువు అన్నాడు వేసలేడు ఏ వడతలు ఇక లాసే అవుతున్నాం గాని బస్సు తీసేయాలి బస్సుది నూనె సబ్బులు అన్ని తినే ఆహారాలు మారినాక ఇవన్నీ పెరుగుతున్నాయి పెరిగింది నూనె నూనె ప్యాకెట్ వందయ్య నూట యాభై ఐదు ఆ పెద్ద డబ్బా మూడు వేలు రెండు వేల ఐదు వందలు ఐదు రెండు వేలకు వచ్చేది అన్ని పెరుగుతూనే ఉన్నాయి అందుకని ఈ బస్సు ఫ్రీ గ్యాస్ లేదు రేషన్ కార్డు లేదు ఇండ్లు లేవు అన్ని అన్నాడు కానీ ఏదో ఒక్కటి అయితే కాలే ఇప్పటి వరకు ఒకటి బస్ ఒక్కటి వేసిండు ఇక రాజాల దిగ పోతున్నారు ఆడివి ఇక మొగోళ్ళు అంటారు ఈ ఆధార్ కార్డు అయిన సంది చెప్తే చెప్తలేవో అంటుండ్రు ఇది తీసేసి తినే ఆహారాల మీద ప్రతి ఒక్క ఐటమ్స్ మీద తక్కువ చెయ్యాలి ఏం లేదా ఒక బస్సు అయిన సంది ఆడ మనిషి మేడికేళ్ళు ఉల్లిగడ్డ అంట లోకం బస్సు మీద బస్సు డ్రైవర్లు గిన ఆపుతలేరు చెయ్యి అడ్డం పెట్టిన ఆపుతలేరు మొగోళ్ళు ఉన్న ఆపుతలేరు ఆడోళ్ళు ఆపుతలేరు బస్సు తీసేసి తినే ఆహారాల మీద తక్కువ ఆయన ఉన్నప్పుడే మంచి ఉంది రైతు బంధు ఆరు నెలలకు ఆరు నెలలకు పడేది ఇప్పుడు రెండు కిస్తీలు ఏం లేవు மார பண்டேசி அட்டண்டு காண அதுலேது